హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. సో ఈరోజైతే మేము ఇప్పుడు ప్లాట్ తీసుకుందాం అని ఆలోచనతో ఉన్నాం అనమాట. అంటే మంచిది చూద్దాం, ఒకటి ఉంది అని చెప్పారు ఇక్కడ, అది చూడడానికని వెళ్తున్నాం. చూశాక ఎలా ఉందో మీరే చెప్పండి. ఖచ్చితంగా వీడియో అయితే వస్తుంది నెక్స్ట్ అది కూడా చూసేయండి. సో ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి అయితే పులిహోర కలిపిన, ఎందుకంటే అమ్మ పంపించిన బియ్యంలో మొత్తం రాళ్ళే ఉన్నాయి. అవి చూడకుండా నేను పిండి పట్టేసా, మొత్తం దోశలు అయితే మొత్తం రాళ్ళే తగులుతున్నాయి అనమాట. పిండి కూడా నేను ఆల్రెడీ షార్ట్లో చూపించా, చూడండి. పిండి అంతా వేస్ట్ అయిపోయింది. ఇంకా నేనైతే 3 రోజులు సరిపడా పిండి పట్టుకున్నా, ఆగమాగం అంతా కలిపింది కూడా పడబోసా అనమాట. ఇప్పుడైతే టిఫిన్ పులిహోర కలిపా, చింతపండు పులిహోర కలిపా, నిమ్మకాయలు లేవు. మా బుడ్డి తల్లి తిని అలా పెట్టేసింది. ఏమో పాలు పెరుక్కి అని కాగబెట్టా, అన్నీ తోడు పెట్టనులేండి, కొన్ని టీకి కొన్ని పెరుక్కి అనమాట. మా బుడ్డి తల్లి అయితే ఇప్పుడైతే పడుకుంది. వెళ్దాని రెడీ అవుదానన్న టయానికి స్నానం చేయించా, ఇంకా అలాగే పడుకొని ఉండిపోయింది.
ఇది ఫ్లిప్కార్ట్ గ్రోసరీ కదా, దీంట్లో అన్నిటికంటే తక్కువ ధరకే అన్నీ దొరుకుతాయి.
ఇదిగో పడుకుంది.
ఇంకా లైట్నింగ్ ఫాస్ట్ డెలివరీ కూడా. దీంట్లో మీ వేరుశనగ.
వచ్చేసాం ఫ్రెండ్స్ ఫ్లాట్ దగ్గరికి. అయితే చూస్తున్నాం, మొత్తం చెట్లు ఉన్నాయి, చిన్న చిన్న చెట్లు, కానీ తీసేస్తే పెద్దగా కనపడిద్దని అంటున్నాడు అన్నమాట మా ఆయన. అదే చూస్తున్నా. ఇగో అక్కడ రాళ్ళు బాతారు కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు. ఇందులో ఎంత తీసుకుంటాం ఏందనేది డీటెయిల్స్ తర్వాత చెప్తా. ఇదనమాట మొత్తానికైతే ఫ్లాట్ వచ్చేసి పర్లేదు, బాగుంది. సెంటర్లో రోడ్ ఫేసు మాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపించిందో ఏమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే ఇచ్చేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, అదనమాట ప్లాట్ తీసుకుందామన్న ఒక ఆలోచన ఉండే. అయితే కావచ్చు, ఓకే, మండే కల్లా ఏదైనా ఒకటి తేలిపోయిద్ది అనమాట, అదా ఇంకోట అనేది. మాకైతే నచ్చింది, కొంచెం రోడ్డుకు దగ్గరగా ఉంది, పర్లేదు, మొత్తానికి మంచిగా అనిపించింది అనమాట. కరెక్ట్ బిట్ అనమాట మనకి, ప్రస్తుతానికి వేసుకోవడానికైనా లేకపోతే పర్మనెంట్గా కట్టుకోవడానికైనా బాగుంది, మాకైతే నచ్చింది. మా అసలు అంటే ఇప్పట్లో ఆలోచన లేకుండే, కాకపోతే మనమా ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు ఉండేదన్నమాట. అంటే ఇంక ఓనర్స్తోనైనా ఎవరితోనైనా ఇక మనకి కలవదు, మనం వీలైనంత తొందరగా తీసుకోవాల్సిందే అనే ఆలోచనతోని మేము అనుకోని కూడా అసలుకి ఒక 2 వారాలు కూడా కావట్లేదు. అలా మేము అనుకుంటున్నాం, దేవుడు అలా నడిపిస్తున్నాడు అనమాట మమ్మల్ని. సరే తీసుకుందాం, పోయేదే ఉంది, పనిలో పని అంటే లాగలేస్తాం మమ్మల్ని అని అదొక ఆలోచన ఉండే. మా మీద మాకు పూర్తి నమ్మకం ఉంది, ఏం కాదు పర్లేదు, వాటంతటా వెళ్ళిపోతే మనకు వచ్చేదానికి మేము అనేది ఒక ఎస్టిమేషన్ అనేది వేసుకుంటాం అనమాట. ఎప్పుడైనా ఒకళ్ళు తక్కువ అంచనా వేయద్దు కదా, మనకు మైండ్లో ఒక ఎస్టిమేషన్ అనేది ఉంటుంది, ఇలా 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 అని. వాటన్నీ కరెక్ట్ సరిపోని ఇంకా ఎక్కువగానే ఉన్నాయి. అందుకే తీసుకుందాం అనుకోని తీసుకుందాం అనే ఆలోచనలో ఉన్నాం అనమాట. మా పొట్టిది గోల చేస్తుంది పడుకొని.
మాట తప్పిందా?
పంపించాకనే
ఏమంటారో మీకు ఏమన్నా అనిపిస్తే కామెంట్ చేయండి. అంటే ఇప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మన ఫ్లాటు ఇల్లు కానీ ఏదైనా ఒకటి ప్లాన్ చేసుకోవాలని కూడా మాకు తెలుస్తుంది. ఎందుకంటే చూసినాం చాలామందిని, ఇంకా పిల్లలు పెద్ద అయితే వాళ్ళ చదువులకి వాళ్ళకి వాళ్ళ పెళ్ళిళ్ళకి అవే సరిపోతున్నాయి. మళ్ళీ ఇంకా కట్టుకోవడానికి అని మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోవడానికి కూడా వాళ్ళకి ఉండట్లేదు టైము, అంత మనీ కూడా ఉండదు. అంటే ఎట్లయినా మనకి ఏమీ లేదు, మనకి ఎట్లుండాలంటే ఈ సెటిల్ ఇంకా ఇల్లు ఒకటి తీసుకుంటే పర్లేదు, ఈ కట్టే రెంట్ ఏదో మన బ్యాంక్ ఈఎంఐ కట్టుకుంటే అయిపోద్ది కదా అన్న ఆలోచన కూడా ఉంది. సో ఫ్రెండ్స్ ఇలా జరిగిపోతుంది అనమాట. నాకైతే మంచినే అనిపించింది. తీసుకో పోయి. ఫస్ట్ వామ్మో ఇంతనా అంతనా అనుకున్నా నేను కూడా, కానీ చూసి మా ఆయన ఎక్స్ప్లెనేషన్ చేసిండు అన్నమాట, ఇట్ట కాదు ఇట్ట ఇట్లా ఇట్లా అని. అప్పుడు పర్లేదు పర్లేదు అని అనుకున్నా. మొత్తానికి అనుకోలేదు మేము కూడా ఇల్లు కట్టుకుంటున్నాం ఇంత తొందరగా అని. కట్టుకోవడం అంటే ఇంకా ముందే ఊహించుకోవద్దు, ముందే మురవద్దులే కానీ సరే ఓకే అయితే మనకి రేటు అది గట్టా మంచిగా పడితే పర్లేదు ఫ్లాట్ తీసుకొని ఆడేసుకుంటే ఎట్లా ఉంటుందంటే ఏమైనా అనిపించినా 2 రేకులు వేసుకొని ఉండొచ్చు అనమాట అందులో. మాది అట్లా ఉంటుంది. సరే చూద్దాం, సరే 2 రేకులు అంటే 2 రేకులనే కాదు, కట్టుకుంటే కొంచెం మంచిగా, లేకపోతే ప్రస్తుతానికి వేసుకునేటట్టు విధంగా కట్టుకోవడానికి ఒక ఆలోచన ఉండే. మాకైతే మంచిగానే అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరేమంటారో మీ ఒపీనియన్ అయితే షేర్ చేయండి. చూసారు కదా ఫ్లాట్ని, అదంతా ఒకసారి చెక్ చేసి ఏమనిపిస్తుంది ఏమో మీ ఇళ్ళల్లో ఎవరికైనా తెలిస్తే. ఇంట్లోనే ఇట్లుంటాయి కదా వాస్తులు గీస్తులు, మాకైతే అవి తక్కువ, మా క్రిస్టియన్స్లో కొంచెం తక్కువ నమ్ముతాం అనమాట. మీకేమన్నా అనిపిస్తే కనుక కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. <laughs> మళ్ళాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం తీసుకున్నా సరే పెద్ద హైలైటే. మాకైతే అసలు పీక్స్లో ఉంది, అమ్మో మనం అప్పుడు ఇల్లు తీసుకుంటాం అని సంతోషంతో ఇంట్లో మొత్తం గోలగోల చేస్తుంది నిన్నటి నుంచి. <laughs> మా ఆయన కూడా కొంచెం అనుకుంటుండలేక మా ఆయన బయటపడ్డు, నేనేం బయటపడతా, కొంచెం అలరి చేస్తా కదా మా ఆయన ముందు. మా ఆయన పట్టుకుని ఉపయోగపడతా ఉన్నాము, అమ్మో ఫ్లాట్ తీసుకుంటున్నాం ఫ్లాట్ తీసుకుంటున్నాం, ఓకే కావాలని ఖచ్చితంగా అసలుకి భలే ఉంటుంది అని. సో అనుకుంటున్నాం ఫ్రెండ్స్, మంచిగా ఓకే సక్సెస్ కావాలని ఖచ్చితంగా బ్లెస్ చేయండి, అందరు ప్రేయర్ చేయండి. ఎందుకంటే ఏదైనా మనకి మనుషుల్లో ముఖ్యమైనది ఏదైనా ఉంది అని అంటే బతకడానికి ఫస్ట్ ఇల్లే అంటారు. తిండి నీళ్ళు ఇవి కూడా అన్నారు, కానీ ఫస్ట్ అయితే ఇల్లే అంటారు. ఆ ఇల్లే తీసుకుందాం కట్టుకోవడానికైనా అని మాకు ఒక ఆలోచన అండి. ఇప్పుడు కట్టిన ఇల్లు తీసుకుందానంటే అవి 50 లక్షలు 70 లక్షలు లేని రావట్లేదు. మినిమం 25-30 లక్షలు ఉంటున్నాయి, కానీ అవి ఎటు అర్ధపర్ధ లేకుండా 3 రూమ్స్ అట్లా ఎట్లా దూరంగా, మళ్ళీ క్వాలిటీ కూడా మంచిగా ఉండట్లేదు అన్న టాక్ వచ్చి ఇద్దరు ముగ్గురు తీసుకున్న వాళ్ళు అంటున్నారు అన్నమాట. మంచి కొన్ని కొన్ని అంటే అన్నీ కాదు, కొన్ని కొన్ని అట్లా ఉంటున్నాయి. మళ్ళీ ఎందుకు రిస్క్ చేయడం, మళ్ళీ అన్ని లక్షలు పెట్టేందుకు మనం ఫ్లాట్ తీసుకుంటే మనం నచ్చినట్టుగా మనం కట్టుకోవచ్చు కదా అని మళ్ళీ ఒక ఆలోచన ఉందన్నమాట. అందుకని ఫస్ట్ కట్టినిల్లే అనుకున్నాం. హే మనం ఏట తీసుకుంటే ఫ్లాట్ తీసుకొని మళ్ళీ ఇసుక సిమెంటు కంకర అయ్యని అనుకున్నాంలే, కానీ ఇలా ఇలా గడిచిపోతుంది అనమాట. ఇలా ఇలా అనుకుంటున్నాం. కాకపోతే అమ్మో కట్నీళ్ళు చాలా రేటు పడుతుంది, మళ్ళీ దానికి బ్యాంకు వడ్డీ అబ్బో చాలా అవుతుంది, మళ్ళీ ఎందుకు అదేదో ఇక్కడే పెట్టుకుంటే అయిపోయింది కదా అని ఆలోచన. మేమైతే ఒక ఆలోచన అనుకుంటున్నాం, షేర్ చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్, తప్పుగా అనుకోకండి. ఎందుకంటే ప్రతిదీ నాకు చెప్పుకోవడానికైనా బాధ వచ్చినా సంతోషం వచ్చినా నాకు యూట్యూబ్ ఉందన్నమాట. నేను ప్రతిదీ చెప్పేస్తుంటా తప్పకుండా. నా అసలు చాలా వరకు మూవ్ అవుతున్నాయి, మంచిగా అందరూ ఇష్టపడుతున్నారు. ఒకతను మొన్న మెసేజ్ కూడా పెట్టాడు అనమాట, నేను బిగ్ ఫ్యాన్ మీకని. సో thank you, thank you తమ్ముడు, చాలా సంతోషంగా అనిపించింది. అలా అలా అనమాట. మొత్తానికి మేము కూడా తీసుకుంటున్నాం. నచ్చితే కనుక ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. ఎప్పుడైనా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మనకి మినిమం ఫ్లాట్కు ఉండాలి డబ్బులు, ఇల్లు కట్టుకోవడానికి లోన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్లాట్కి అప్పు చేసి ఇల్లు కట్టుకోవడానికి అప్పు చేయడం అంటే మళ్ళీ అది ఎట్లయినా మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా కష్టం. ఒకవేళ ఎవరైనా ఇల్లు తీసుకోవాలనుకుంటే ఈ సలహా ఖచ్చితంగా ఉపయోగపడుద్ది. ఫ్లాట్కైనా మన చేతిలో ఉంటే ఇల్లు కట్టుకోవడానికి మనం లోన్ పెట్టుకోవచ్చు, లోన్ అక్కడ కట్టుకోవచ్చు. ఫ్లాట్కి అప్పు చేసినాం అనుకో, ఇంటికి లోన్ ఇచ్చారనుకో, మళ్ళీ ఇంటికి కట్టి మళ్ళీ ఇటు ఫ్లాట్కి కట్టి అటు ఇటు లాగలేక కొంచెంమంది సూసైడ్ చేసుకునేటోళ్ళు కూడా ఉంటారు. ఇలా ఇట్లా ఇలా జరిగే. అందుకే ఎప్పుడైనా కొంచెం చూసుకొని ఇంటి విషయంలో పెద్ద అమౌంట్ కాబట్టి పర్లేదు, లేట్ అయినా ఒక 10 సంవత్సరాలు ఇంటికుండైనా పర్లేదు అని అనుకున్నప్పుడే తీసుకోవచ్చు. నేను ఇచ్చే సలహా మాత్రం ఇదే. మాకైతే చూద్దాం, అది కూడా చెప్తా మాకు ఎట్లా అయింది అనేది, అది కూడా ఖచ్చితంగా రివీల్ చేస్తా. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇదే. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు చూసారన్నమాట మా ఫ్లాట్ని. మా ఆయన 2 వారాల మించి అంటుండలే కానీ ఎప్పుడు తీసుకెళ్ళు తీసుకెళ్ళంటే ఈ రోజు అన్న తీసుకెళ్ళు, మళ్ళీ సోమవారం అంటున్నారు కదా అని.
ఆ పరమాత్ముడు ఒక్కడే ఉన్నాడు. నీ కళ్ళ ముందు తిరిగే పచ్చని చెట్టులో ఉన్నాడు.
సో ఏం జరిగిద్దో ఆ రోజు చూడాలి, మరి ఎట్లా అయింది అనేది రేపు మాట్లాడాలా, మనీ పరంగా ఎంత అయింది గజం అది ఇదని.
చదువు అతని రాజు. గలగల పారే నదిలో ఉన్నాడు. ఆ శబ్దమే అతను మనకిచ్చే మంత్రం.
ఆయనైతే ఒక రేటు చెప్పాడు, వాళ్ళన్న రేటుకి కాకుండా కొంచెం చూసి మాట్లాడతారు కదా అలా అన్నారనమాట.
నీరు పీల్చే స్వచ్ఛమైన గాలిలోనూ ఉన్నాడు.
ఎంత పడింది ఏందనేది కూడా చెప్తా ఖచ్చితంగా రేపు వీడియోలో.
అది అతను మన ప్రేమ.
చూస్తూనే ఉండండి నా ఛానల్ని, ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. పైన బటన్ ఆన్ చేసుకోండి, గంట అనే బటను అది ఆన్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు రీచ్ అయిపోయింది అనమాట.
ఈ నీటిలో దేనిని వశము చేసినా మనం గెలవగలమా?
సో ఫ్రెండ్స్, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.
గెలవగలుగుతామా? గెలవగలమా? వాటిని కాపాడటమే మీరు మనకిచ్చే కానుక.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు మమ్మీ, బాయ్ బాయ్ బాయ్.
ఈ ప్రకృతే పంచభూత స్వరూపం. ఆ పరమాత్ముడు నిజమైన రాజు.
మా పొట్టి తల్లికి జుట్టు తీయకూడదంట, మా బుడమ్మాయికి
ఈ చెట్టు దేవుణ్ణి నమ్మి నడవాలి.
జుట్టు తీయకూడదంట మా బుడమ్మాయికి. ఎందుకంటే మేము 11 నెలలు తీయలేదు కదా, 3 సంవత్సరాలు వచ్చిందాకా ఆగాలన్నారు మా పాస్టర్ గారు. మా బొట్టి తల్లి జుట్టు మా ఫ్లాట్లోనే తీయాలని అనుకుంటున్నాం మేమైతే. ఒకవేళ అప్పటికి ఇల్లు కట్టకపోయినా సరే మా ఫ్లాట్లో మేము తీసుకోవాలి అని అనుకుంటున్నాం. మా ఆలోచన చాలా మంచిగా అనిపిస్తుంది, కానీ దేవుడి చిత్తం ఎటు నడిపిస్తే అటే. మేమైతే తీసుకోవాలనుకుంటున్నాం, కానీ మా పొట్టి తల్లిది కూడా ఈ జుట్టు అక్కడే పోవాలని, ఆ ఇంట్లోనే మంచి మంచి ఫంక్షన్ జరగాలని, మా ఇంట్లో మేమే చేసుకోవాలని అనుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, ఇదే నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Bye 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 bye.